లడఖ్ ప్రాంతంలో జూన్ 29వ తేదీన యుద్ధ ట్యాంకులో నదిని దాటే ప్రయత్నంలో ఆకస్మికంగా వరద ప్రవాహం పెరగడంతో రాచర్ల మండలం కాలువపల్లి గ్రామానికి చెందిన జేసీఓ రామకృష్ణారెడ్డి మృతి చెందారు. మృతదేహం సోమవారం రాత్రి సొంతూరుకి చేరింది. సంఘటన స్థలం నుంచి విజయవాడకు విమానంలో తరలించారు. అక్కడి నుంచి అంబులెన్స్లో మృతదేహాన్ని మృతుని స్వగ్రామం కాలువపల్లికి ఆర్మీ అధికారులు తీసుకువచ్చారు. రామకృష్ణారెడ్డి మృతి వార్త గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాన్ని చూసి కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు కన్నీరు మున్నీరుగా విలపించారు. రామకృష్ణారెడ్డి మృతి వార్త తెలుసుకున్న గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా, జిల్లా సైనిక సంక్షేమ అధికారి రజనీ కుమార్తో పాటు వివిధ శాఖల అధికారులు, సైనిక అధికారులు మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రామకృష్ణారెడ్డిని కడచారి చూసేందుకు గ్రామస్తులతో పాటు ఇతర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో మృతదేహాన్ని ఉంచి గ్రామంలో అంతిమయాత్ర నిర్వహించారు. సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపించారు. విధి నిర్వహణలో దేశానికి సేవ చేస్తూ రామకృష్ణారెడ్డి ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. అమర జవాన్కు నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. దేశం కోసం నిబద్ధతతో పనిచేసిన సైనికుడు రామకృష్ణారెడ్డి అని నివాళులు అర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీర జవాన్ కుటుంబానికి రావాల్సిన సహాయక సహకారాలు అందేలా చూస్తామన్నారు. రాష్ట్రంలో అత్యధికులు ఈ ప్రాంతం వారే సర్వీసులో ఉన్నారని, వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎలాంటి మేలు చేయాలో సీఎంతో మాట్లాడి చేస్తామన్నారు.
క్వాలిటీ బాగుంది.
అయిపోతుంది. रबड़ बुलेट नहीं होता वो।
విధి నిర్వహణలో దేశానికి సేవ చేస్తూ అతని ప్రాణాలు కోల్పోవడం అనేటువంటిది అత్యంత దురదృష్టకరమైన విషయం. ఆ అమర జవానికి నేను అతనికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి నా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతిని కూడా నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రామకృష్ణారెడ్డి గారు ఆయన దేశం పట్ల ఒక నిబద్ధతతో పనిచేసినటువంటి ఒక సైనికుడు. వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా నేను డిస్ట్రిక్ట్ సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్స్తో మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని పోయి వారి కుటుంబాలకి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందేటట్టు నేను చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ, ఈ ప్రాంతం నుంచి ఈ రాష్ట్రంలోనే అత్యధిక మంది ఈరోజు సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అటువంటి ఈ ప్రాంతంలో వారికి సంబంధించి ఏ మేలులైతే చేస్తే ఇక్కడ బాగుంటుందో అది కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి అవన్నీ సదుపాయాలు కూడా ఇక్కడ వచ్చేలాగా ఏర్పాటు చేస్తానని తెలియజేస్తూ మరి ఒకసారి వారి కుటుంబ సభ్యులకు నా యొక్క ప్రగాఢమైన సానుభూతిని నేను తెలియ.